రామరాజు ఇంట్లో పెళ్లి వేడుక మొదలైంది. మరోవైపు ఇడ్లీని కిడ్నాప్ చేసిన విశ్వ బెదిరింపులకు పాల్పడుతూ భాగ్యం, శ్రీవల్లిలకు కంటిపై కునుకు లేకుండా చేస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. అమూల్య పెళ్లి శుభలేఖల కోసం వెళతారు ధీరజ్, ప్రేమ. అయితే ప్రేమ, ధీరజ్ల పేరుతో డమ్మీ పెళ్లి పత్రికను డిజైన్ చేసి ఇస్తారు. ఆ పెళ్లి శుభలేఖను తీసుకుని బ్యాగ్లో పెట్టుకుంటుంది ప్రేమ ధీరజ్ చూడకుండా. మరోవైపు ఇడ్లీగాడిని కిడ్నాప్ చేయడంతో భాగ్యం కుర్రో ముర్రో అని గోల చేస్తుంది. ఆయన్ని ఎవరెత్తుకెళ్లారు, ఎందుకు ఎత్తుకెళ్లారు అని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో విశ్వ కాల్ చేస్తాడు. మీ ఆయన్ని కిడ్నాప్ చేసింది నేనే అని అంటాడు. ఏంటి కిడ్నాప్ చేసింది నువ్వా? నీ బుర్ర దొబ్బిందా ఏంటి? మా దగ్గర ఇడ్లీ రవ్వకే డబ్బు లేదు, మమ్మల్ని కిడ్నాప్ చేస్తే నీకే వచ్చి చస్తుంది నా బొందా అని అంటుంది భాగ్యం. అమూల్య వస్తుంది అని అంటాడు విశ్వ. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనేసరికి నిశ్చితార్థం చెడగొట్టమంటే చెడగొట్టలేకపోయారు. తెల్లవారితే అమూల్య పెళ్లి, మీరేం చేస్తారో నాకు తెలీదు, రాత్రయ్యేసరికి ఆ అమూల్యని నా దగ్గరికి తీసుకురావాలి అనంటాడు. రే ఎద్దుగా బుర్ర దొబ్బిందేంట్రా? అదేమన్నా గూట్లో జాంపండు అనుకుంటున్నావా? పెళ్లింట్లో నుంచి పెళ్లి కూతుర్ని లేపుకురమ్మంటున్నావు ఏంట్రా, అదెలా కుదురుద్ది అని అంటుంది భాగ్యం. కుదరాలి, లేకపోతే నీ ఇడ్లీ నీకు లేనట్టే. అమూల్యని నా దగ్గరికి తీసుకొస్తే నేను మీ ఆయన్ని తీసుకొస్తాను, లేకపోతే ఇడ్లీని మర్చిపోవాల్సిందే అని ఫోన్ పెట్టేస్తాడు విశ్వ. దాంతో భాగ్యం కంగారుగా శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. అమూల్యని లేపుకు రాకపోతే మీ నాన్నని చంపేస్తానంటున్నాడు అంటూ జరిగింది మొత్తం చెప్తుంది భాగ్యం. అది విన్న శ్రీవల్లి, ఇద్దరూ కలిసి ఎందులోనైనా దూకి చావండే, దరిద్రం పోతుంది, చేసిన దానికి అనుభవించండి అని ఫోన్ పెట్టేస్తుంది. పాపం భాగ్యం ఏడుస్తూ అమ్మడు అమ్మడు అని ప్రాధేయపడుతుంది. ఇక ప్రతి ఎపిసోడ్లోనూ ప్రేమకు ఓ సాంగ్ ఉండాలి కదా, పెళ్లి శుభలేఖ పట్టుకుని సాంగ్ వేసుకుంటుంది. మా పెళ్లి పెద్దలు చేసుంటే పెళ్లి శుభలేఖ ఇలాగే ఉండేది ఛ అంటూ నిరుత్సాహంగా ఉంటుంది ప్రేమ. రే సచ్చినాడా, నన్ను ప్రేమించాలని నీకెందుకు అనిపించలేదురా? నాకేం తక్కువరా? నేను అందంగానే ఉంటాను కదా, ప్రేమించడానికి ఏం మాయ రోగం? హ్యాపీగా ప్రేమించుంటే పెళ్లి చేసుకుని ఉండేవాళ్ళం కదా. అంతా నీ వల్లేరా దున్నపోతా. ఆ రోజు నువ్వు నన్ను ఎలా పెళ్లి చేసుకున్నావురా? నా మెడలో ఏ విధంగా తాళి కట్టావురా? చెప్పరా చెప్పు అని తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ నిజంగానే వస్తాడు. అది గమనించకుండా, సచ్చినోడా, ఆ రోజు నువ్వు నా మెడలో తాళి ఎలా కట్టావు? నా చెంప పగలగొట్టి తాళి కట్టావు, చెంప వాచిపోయిందిరా. నాకప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతోంది. మొగుడు అనే అధికారాన్ని నువ్వు నా మెడలో తాళి కట్టకముందే చూపించావురా, అందుకే కొట్టి మరీ తాళి కట్టావు. నీకు మగాడు మొగుడిని అనే యాటిట్యూడ్ ఎక్కువ. నీ చెంపలు వాయించాలనుంది కానీ నీ చెంపలు భలే క్యూట్గా ఉంటాయి, బుగ్గలు పాలకోవల్లా ఉంటాయి అంటూ ఎదురుగా వచ్చి నుంచున్న ధీరజ్ బుగ్గల్ని పిసికేస్తుంది ప్రేమ. అంతలోనే అబ్బా అని కేక పెట్టేసరికి, ఏంట్రా నిజంగానే ఉన్నావు, ఎప్పుడొచ్చావు అని అడుగుతుంది ప్రేమ. అదే నన్ను లాగిపెట్టి కొట్టాలని ఉందంటున్నావు కదా, అప్పుడొచ్చాను అనంటాడు ధీరజ్. దాంతో హమ్మయ్యా మొత్తం వినలేదన్నమాట అని అనుకుంటుంది ప్రేమ.
ఇక ఆమె చేతిలో ఉన్న శుభలేఖను లాక్కునే ప్రయత్నం చేస్తాడు ధీరజ్. ప్రేమ దాచే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ఒకరిపై ఒకరు పడతారు. ఇక తర్వాత ఇంకేముంది, ఎప్పట్లాగే సాంగ్ మొదలు. మధురం కదా ప్రతి ఒక్క నడక అనే సాంగ్ వేసుకుంటుంది ప్రేమ. తీరా చూస్తే ఇదంతా కలన్నమాట. ఇక తెల్లవారుగానే రామరాజు ఇంట్లో పెళ్లి పనులు మొదలైపోతాయి. ప్రేమతో మాట్లాడకుండా ఉండడంతో ధీరజ్కి నర్మద క్లాస్ పీకుతుంది. రియలైజ్ అయిన ధీరజ్ వెళ్లి ప్రేమతో మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. తనంతట తానే కావాలని వెళ్లి మాట్లాడతాడు. సారీ కూడా చెప్తాడు. దాంతో ప్రేమ లోలోపల ఆనందిస్తుంది, కానీ పైకి బెట్టు చేస్తుంది. నువ్వు నాతో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నా నేను మొండిగా ఉన్నా పట్టించుకోలేదు. తప్పు నాదే, నీపై నాకు కోపం లేదు. కానీ ఆ రోజు మా చెల్లెలి విషయంలో అలా మాట్లాడేసరికి తట్టుకోలేకపోయాను. అంతకుమించి ఏం లేదు, సారీ, దీన్నిక్కడితో వదిలేద్దాం అనంటాడు ధీరజ్. ఇక ప్రేమ మాత్రం జీడిపాకంలా వదిలిపెట్టకుండా నువ్వు నన్ను ఎన్ని మాటలన్నావో గుర్తులేదా అని పైకంటుంది, కానీ లోపల మాత్రం సంతోషిస్తుంది. నువ్వు నీ బోడి సారీ నాకు అవసరం లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పెళ్లి పనుల్లో భాగంగా పసుపు దంచే కార్యక్రమం షురూ అవుతుంది. పసుపు రంగు బట్టల్లో అందరూ ముస్తాబవుతారు. శ్రీవల్లి మాత్రం ఛీ థూ అని తనని తాను తిట్టుకుంటుంది. అయితే శ్రీవల్లి టెన్షన్గా ఉండడాన్ని బడా బిల్డప్, చోటా బిల్డప్ నర్మదా ప్రేమలు కనిపెట్టేస్తారు. ఇక రేపటి ఎపిసోడ్లో పెళ్లి వేడుక షురూ అవుతుంది. ఆ వేడుకను మనము రేపటి ఎపిసోడ్లో చూసేద్దాం.